చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వాటర్లోను రాళ్ళలోను స్టెప్స్ అయితే ఎక్కడా లేవు, అట్లా వెళ్ళాలా. నేను ఫస్ట్ టైము సింతకాయ గాని కోసము, ఉమేష్ కోసము, మధు కోసం వెళ్ళాను. చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక్కటి స్టెప్స్ ఉన్నాయి.
మంచి
మళ్ళీ ఇక్కడ దిగిన తర్వాత మళ్ళీ రోడ్డు లాగా వచ్చింది. ఏమంటే రాళ్ళల్లో నడచడమే చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్.
చాలా కష్టం రాళ్ళు. అది కుచ్చుబాధ ఉన్న స్టీల్.
ఆహా. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా రాళ్ళల్లో వెళ్ళాలా. జ్వాలా నరసింహస్వామి టెంపుల్కిను అలాగే పైకి గుంటి దగ్గరికి, అంటే ఉక్కు స్తంభాన పుట్టిన ఉగ్ర నారసింహస్వామి అంటారనమాట. అక్కడికి వెళ్ళాలంటే ఇట్లనే వెళ్ళాలా. ఒక సైడు నీరు, ఒక సైడు రాళ్ళు, రప్పలు. రప్పలు అంటే చిన్న చిన్నవి అని అర్థము. సో ఈ రాళ్ళన్నీ జనాలు తిరిగి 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 అరిగిపోయినాయి అన్నమాట. సో స్క్రిడ్ అయిపోతున్నాయి.
నారాయణ.
మేము చిన్నప్పుడు మా నాన్న వాళ్ళు ఎత్తుకొని వస్తా అంటే ఏదోలే అనుకుండే వాళ్ళము. ఇప్పుడు అనిపిస్తోంది
యువరాజు అయినాడు.
ఎంత డిస్టెన్స్ రా నాయనా అని. భోజనాలు చేసుకోవడానికి ఇంత దూరం వచ్చేవాళ్ళం అప్పుడు మేము చిన్నప్పుడు. సో ఇప్పుడు మనమైతే వరాహ నరసింహస్వామి టెంపుల్కి వచ్చినాము.
రాలేదు. ఆ పిల్లడు కానీ ఇటు పెట్టి ఆవు.
వరాహ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాము. అక్కడ కనిపించే టెంపులేను.
అంతే, ఈ రాయింటనే రాళ్ళల్లోనే.
బ్రిడ్జలు ఇలాగుంటాయి ఇక్కడ. బ్రిడ్జెస్ అయితే ఒకసారి మీకు బాగా గమనిస్తే శంభో శివ శంభో సినిమాలో చూసినట్లయితే అది బ్రిడ్జి కనిపిస్తుంది. నేను అది మళ్ళీ చూపిస్తాను మీకు కొంతసేపు అయిన తర్వాత. బయటే ముక్కొని పోదామా మధు? ఆ? పా.
गाड़ी गाड़ी गाड़ी।